Hi, hello, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే చాలామంది నన్ను అడుగుతున్నటువంటి కొన్ని ప్రశ్నలు, అందులో ముఖ్యంగా APSP గురించి అడుగుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి పోస్టులు ఏంటి కానిస్టేబుల్ అంటే APSP constables. 4 బెటాలియన్స్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఇది. ఏదైతే మనం శ్రీకాకుళం, రాజమండ్రి, ప్రకాశం డిస్టిక్కి సంబంధించింది, అదేవిధంగా చిత్తూరు, తిరుపతికి సంబంధించినటువంటి 4 APSP బెటాలియన్కి సంబంధించి దగ్గర దగ్గరగా 2400 మంది కానిస్టేబుళ్ళు ఈ 4 బెటాలియన్లో భర్తీ అవుతూ ఉన్నారు. నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, వాట్సాప్లో కూడా చాలామంది నన్ను అడుగుతున్నారు, నాకు తెలిసిన వాళ్ళు, నా బంధువులు, అలాగే ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, అసలు APSP ఉద్యోగం ఎలా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుందంట కదా, ఏపీఎస్పిలో చాలా టార్చర్ ఉంటుందంట కదా, కుటుంబాలకి దూరంగా ఉండాలంట, ఫ్యామిలీకి చాలా దూరంగా ఉండాలంట, ఏంటి అసలు APSP నిజంగానే అంత కష్టంగా ఉంటుందా, అసలు APSP వ్యవస్థ ఎలా ఉంటుందని చెప్పేసి చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది కూడా అడుగుతున్నారు. సరే, ఎవరికి వాళ్ళకి ఫోన్లో చెప్పే కంటే ఒక వీడియో చేసి పెడితే అందరికి ఉపయోగపడుతుంది కదని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఏపీఎస్పిలో APSP అనేది ఎలా ఉంటుందంటే ఒక బెటాలియన్ దగ్గర దగ్గరగా ఒక 100 ఎకరాలకు సంబంధించినటువంటి ఒక ప్రాంగణంలో ఈ యొక్క బెటాలియన్ కడతారు. ఈ బెటాలియన్లో బెటాలియన్ అధికారిగా IPS officer ఉండొచ్చు, లేదా ర్యాంకర్ అయినటువంటి కమాండెంట్ గారు కూడా ఈ బెటాలియన్ ఉంటారు. ఈ బెటాలియన్స్కి సంబంధించి సిబ్బందిని కంపెనీలు వైజ్గా డివైడ్ చేస్తారన్నమాట. కంపెనీస్ అంటారు ఇందులో మెన్నను. ఒక కంపెనీకి వచ్చి 128 మంది సిబ్బంది ఉంటారు. ఇందులో ఆఫీసర్స్ అయితే ఏంటి, ఆర్ఎస్ఐలు, ఓసీ గారు, ఆర్ఐ గారు అనమాట. ఓసీ గారు అంటే ఏఆర్ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, పీసీలు కలిసి ఇలా 128 మంది ఉండేవారు. ప్రస్తుతం వచ్చి ఆంధ్రప్రదేశ్లో స్ట్రెంగ్త్ ప్రాబ్లం వల్ల మరి సీనియర్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఏం చేయాలి, ఏపీఎస్పీలో సిబ్బంది కొరత ఉంది కదా అని చెప్పేసి ఒక్కొక్క కంపెనీకి దగ్గర దగ్గరగా 104 మంది సిబ్బందిని అయితే ప్రజెంట్ 104 మంది సిబ్బందిని ఒక కంపెనీ కింద డిసైడ్ చేశారు. ఇది బెటాలియన్ నుంచి బెటాలియన్లో ఉంటాయన్నమాట. మొత్తం కంపెనీలన్నీ బెటాలియన్స్ ఉంటాయి. బెటాలియన్ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అలా బయటికి రావడాన్ని అవుట్ పోస్ట్ డ్యూటీస్ అంటారు. అవుట్ పోస్ట్ duties అది సిటీల్లోకి వెళ్ళారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు రాజధాని అయినటువంటి అమరావతి, విజయవాడ, ఇలా సిటీ డ్యూటీస్కి వెళ్తే 3 months duty అనేది సిటీ డ్యూటీల్లో కంపల్సరీగా ఒక కంపెనీ చేస్తుంది. ఆ కంపెనీకి 3 months అయిపోయిన తర్వాత వేరొక కంపెనీ వచ్చి ఆ కంపెనీని రిలీవ్ చేస్తుంది. అదే ఏజెన్సీ ఏరియాలో అనుకో, ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా డ్యూటీలు చేయవలసి ఉంటుంది. ఏజెన్సీకి వెళ్ళినటువంటి కంపెనీ అక్కడ 6 months duty చేయడం జరుగుతుంది. సిటీలో అయితే 3 months duty చేస్తారు. అదే ఏజెన్సీ ఏరియాలోకి వెళ్తే, నక్సల్స్ ఏరియాలోకి వెళ్తే 6 months duty అంటే చేస్తారు. ఒక్కొక్క చోటకి ఒక్కొక్క ప్లెటూన్ కింద వెళ్తుంది. అలాగే కంపెనీకి వచ్చి 3 ప్లెటూన్స్గా డివైడ్ చేస్తారు. మొత్తం 104 మంది సిబ్బంది అయితే ఈ 104 మంది సిబ్బందిని 3 ప్లెటూన్స్ కింద, కంపెనీని మళ్ళీ 3 ప్లెటూన్స్ కింద డివైడ్ చేస్తారు. మొత్తం కంపెనీకి వచ్చి 9 సెక్షన్స్ ఉంటాయి. 3 సెక్షన్లు కలిపి ఒక ప్లటూను, 3 సెక్షన్లు కలిపి రెండో ప్లటూను, 3 సెక్షన్లు కలిపి మూడవ ప్లటూన్. ఇలా 3 ప్లటూన్లు 9 సెక్షన్లు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ప్లటూన్కి వచ్చి 32 మంది సిబ్బంది ఉంటారు. అంటే ఒక ప్లటూన్కి వచ్చి 32 అంటే 3 ప్లటూన్స్కి వచ్చి 3 30 90, 3 6 అంటే 96 మంది సిబ్బంది 3 ప్లటూన్స్ కింద డివైడ్ చేస్తారు. మొత్తం 104 మందిలో 96 మంది తీసేస్తే ఇంకా 8 మంది ఉంటారు. ఈ 8 మందిలో కంపెనీని నడిపించేటువంటి నాయకుడు అంటాం మనం ఓసీ గారు, ఆర్ఐ గారు, రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారు. ఈ ఆర్ఐ గారు కంపెనీలో ఎవరైతే సీనియర్ ఏఆర్ఎస్ఐ గారు ఉంటారో ఈ సీనియర్ ఏఆర్ఎస్ఐ గారిని కంపెనీ మేజర్ అంటారన్నమాట. కంపెనీ మేజర్, ఒక ఆర్ఐ గారు, ఒక కంపెనీ మేజర్ గారు, ఒక హెడ్ కానిస్టేబుల్ గారు వచ్చి సీసీగా ఉంటారు. ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి సీసీగా ఉంటారు. వేరొక హెడ్ కానిస్టేబుల్ గారు వచ్చి స్టోర్ ఎన్సీఓగా ఉంటారు. స్టోర్ ఎన్సీఓ ఆఫీసర్ అనమాట. స్టోర్ ఎన్సీఓగా ఉంటారు హెడ్ కానిస్టేబుల్ గారు. ఆ హెడ్ కానిస్టేబుల్ గారికి సపోర్ట్గా స్టోర్ పీసీ గారు ఉంటారు. స్టోర్ ఎన్సీఓ, స్టోర్ పీసీ. ఇక మిగిలిన ముగ్గురు ఎవరంటే మేజర్ అసిస్టెంట్, మేజర్ గారికి అసిస్టెంట్గా ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు. TA clerk, TA register, DA రికార్డులన్నీ చూసుకోవడానికి ఈ టీఏల గురించి కూడా చెప్తాను. ఈ టీఏకి సంబంధించినటువంటి ఒక క్లర్క్ ఉంటాడు. రికార్డు మేనేజ్మెంట్ చేయడానికి రికార్డ్ క్లర్క్ ఒక ఆయన ఉంటాడు. ఇలా మొత్తం 8 మంది. ఈ 8 మంది ఆ 96 మంది మొత్తం చూసుకుంటే 104 మంది సిబ్బంది. నేనైతే చాలా క్లియర్గా వీడియోని మీకు అందిస్తున్నాను. APSP duties ఎలాగుంటాయి, APSP సిబ్బంది ఎలాగుంటారు అనేది చాలా క్లియర్గా అయితే వివరిస్తున్నాను. ఇక ఒక ప్లటూన్ వచ్చి ఒక చోట డ్యూటీ చేస్తుంది, వేరొక ప్లటూన్ వచ్చి వేరే, అలా మూడు ప్లేసుల్లో 3 చేయొచ్చు, లేదా 2 ప్లటూన్లు ఒక చోట చేసి ఒక ప్లటూన్ను వేరే దిక్కున చేయొచ్చు, లేదా 3 ప్లటూన్స్ ఒకేసారి కంపెనీ అంతా ఒకేసారి ఒకే దిక్కున డ్యూటీ చేయవలసి వస్తుంది. ఒక ప్లటూన్ చూసుకుందాం మనం. ఒక ప్లటూను బయట డ్యూటీకి వెళ్తే ఒక ప్లటూన్ను బయట డ్యూటీకి వెళ్తే 32 మంది అనుకున్నాం కదా. ఈ 32 మందిలో మరలా ఏమవుతుందంటే 22 మంది మాత్రమే ఆన్ డ్యూటీలో ఉంటారు. 22 మంది ఆన్ డ్యూటీలో ఉంటారు. 22 మంది ఆన్ డ్యూటీలో ఉంటే మిగిలినటువంటి 10 మందిలో 6 పర్మిషన్లు వెళ్తారు. 6 మంది సిబ్బందికి అఫీషియల్ పర్మిషన్ ఇస్తారు. నలుగురికి క్యాజువల్ లీవ్ కానీ, మెడికల్ లీవ్ కానీ, సిక్ లీవ్ కానీ, ఇలాగ ఏ అయితే లీవ్స్ ఉన్నాయో ఆ లీవ్స్ కానీ, ఇలాగ లీవ్స్ ఎన్ని రకాల లీవ్స్ ఉన్నాయో అన్ని రకాల లీవ్స్ ఆ మిగిలినటువంటి నలుగురు సిబ్బందికి ఇస్తారు. మొత్తం 32 మందిలో చూసుకుంటే జనరల్గా 20 మంది కానిస్టేబుల్ ఉండాలి, 10 మంది హెడ్ కానిస్టేబుల్ ఉండాలి, ఒక ఏఆర్ఎస్ఐ గారు, ఒక ఆర్ఎస్ఐ గారు, ఇలా 32 మంది ఉండాలి. ఈ విధంగా అయితే డ్యూటీస్ ఉంటాయి. ఇక డ్యూటీల వివరాలకు వెళ్తే డ్యూటీస్కి కాక మనం చూసుకున్నట్లయితే 1-4 ఒక గార్డ్ వచ్చి గార్డ్ డ్యూటీలు చేస్తాం. మనం అవుట్ పోస్ట్లో గార్డ్ డ్యూటీ చేస్తాం. నలుగురు పీసీలను ఇస్తారో ఆ నలుగురు పీసీలకి కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉండి గార్డు ఆయన ఛార్జ్ తీసుకుని ఈ నలుగురు మంది ఎవరైతే నలుగురిని కానిస్టేబుల్ ఇచ్చారో ఈ నలుగురు చేత డ్యూటీ అయితే చేయించవలసినటువంటి బాధ్యత గార్డు కమాండర్ గారి మీద ఉంటుంది. ఈ గార్డు కమాండర్ గారు నలుగురు చేత డ్యూటీలు చేపిస్తారు. ఒక వ్యక్తి, ఒక కానిస్టేబుల్ గారు ఇప్పుడు డ్యూటీ ఎక్కారనుకో, డ్యూటీ ఎక్కిన తర్వాత 2 అవర్స్ డ్యూటీ చేస్తే 6 అవర్స్ అనేది రెస్ట్ వస్తుంది. 2 అవర్స్ డ్యూటీ చేస్తే 6 అవర్స్, నలుగురు ఉంటారు కాబట్టి ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా 6 అవర్స్ రెస్ట్ వస్తుంది. ఇంతకంటే రెస్ట్ ఎక్కడ దొరుకుతుందండి? ఒక APSP constable దొరుకుద్ది. ఈ రెస్ట్ టైంలో ఎవరైతే ఇంకా నేను మంచి హయ్యర్ స్టడీ చేయాలనుకుంటున్నాను, ఇంకా మంచి మంచి ఉద్యోగాలని నేను సంపాదించాలనుకుంటున్నాను, నేను కష్టపడే తత్వం నాలో ఉంది, నేను కానిస్టేబుల్ తోటి ఆగిపోకూడదు, నేను ఎస్ఐ అవ్వాలి, నేను గ్రూప్ 1 ఆఫీసర్స్ అవ్వాలి, లేదా ఐఏఎస్ ఐపీఎస్ లాంటి సర్వీసులు నేను చేయాలి, ఇంకా బాగా చదువుకోవాలి, లేదా టీచింగ్ ప్రొఫెషన్ డిఎస్సి ఎగ్జామ్స్ నేను రాయాలి, లేదా డ్రిల్ మాస్టర్కి నేను వెళ్ళాలి, లేదా హిందీ టీచర్, హిందీ పండిట్, ఇటువంటి తెలుగు పండిట్, ఇటువంటి ఎగ్జామ్స్ నేను రాయాలి అనుకుంటున్నాను అనుకున్న వాళ్ళకి ఈ 6 అవర్స్ రెస్ట్లో చాలా మంచిగా ప్రిపరేషన్ చేసుకునేటువంటి అవకాశం అయితే మనకు వస్తుంది. ఎవరూ కూడా మనల్ని డిస్టర్బ్ చేయరు. 6 అవర్స్లో చాలా హ్యాపీగా మనకిచ్చినటువంటి 2 అవర్స్ డ్యూటీని చాలా శ్రద్ధగా చేసుకున్న తర్వాత 6 అవర్స్లో మనకు నచ్చినటువంటి సబ్జెక్ట్ని, మనకు నచ్చినటువంటి ఇష్టమైన సబ్జెక్ట్ని ఇంకా మంచి ఉద్యోగాలను సంపాదించుకోవాలి అనుకునే ప్రతి వ్యక్తి కూడా మంచి స్టడీ చేసుకోవచ్చు. ఇలా మంచి స్టడీ చేసి ఎస్ఐలు అయినోళ్ళు, గ్రూప్ 1, గ్రూప్ 2, డిఎస్సి పోస్టులు కొట్టినోళ్ళు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు.
ఇక ఇలా కాక ఒక వ్యక్తి 2 అవర్స్ డ్యూటీ చేసి 6 అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎవరైనా ఫ్యామిలీ ఉందనుకోండి, మనం డ్యూటీ చేస్తున్నటువంటి ఏరియా నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఫ్యామిలీ ఉంటే ఈ 2 అవర్స్ డ్యూటీ చేసుకుని ఆ కంపెనీ, ఆ ప్లటూన్ యొక్క మేజర్ గారు ఎవరైతే ఉంటారో ఆయనకి చెప్పి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీని చూసుకుని మళ్ళీ డ్యూటీ టైంకి వచ్చి డ్యూటీ చేసుకోవచ్చు. ఇటువంటి ఫెసిలిటీస్ కూడా ఉంది. ఇలా 18 రోజులు డ్యూటీ చేస్తే 18 నుంచి 22 రోజులు మాన్యువల్ ప్రకారం 18 నుంచి 22 రోజులు డ్యూటీ చేసిన వాళ్ళకి అఫీషియల్ పర్మిషన్ ఇస్తారు. ఇంటికి వెళ్ళడానికి మనకి రికార్డ్ పర్మిషన్ ఇస్తారన్నమాట. ఎన్ని రోజులకి ఇస్తారు? 18 నుంచి 22 రోజులు ఎవరైతే డ్యూటీ చేస్తారో వాళ్ళకి ఇస్తారు. 18కి తగలొచ్చు, 18 తర్వాత 22 లోపు ఖచ్చితంగా ఎవరైతే 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నారో వాళ్ళు కూడా తన యొక్క అఫీషియల్ పర్మిషన్ని వాడుకోవచ్చు. మరి 18 రోజుల్లో ఏదైనా అవసరం వస్తే, చాలామందికి అవసరాలు వస్తాయి, ఎమర్జెన్సీ వస్తుంది, ఒక్కోసారి అత్యవసరంలో మనం వెళ్ళవలసి వస్తుంటాయి, కొన్నిసార్లు ఫంక్షన్స్కి వెళ్ళాలి, కొన్నిసార్లు ఎవరికైనా అనారోగ్యం ఉంటే ఇంటికి వెళ్ళాలి. ఇటువంటి సందర్భాల్లో గవర్నమెంట్ మనకి ఏం చేస్తుందంటే క్యాజువల్ లీవ్స్ అనేది ఇస్తుంది. 15 ఉంటాయి మన క్యాజువల్ లీవ్స్. ఈ 15ని మనం ఈ మధ్యకాలంలో ఎన్ని కావాలంటే అన్ని వాడుకోవచ్చు. కొంతమంది మొత్తం వాడేసుకున్నారనుకో, ఇయరంతా వాడుకోవాలి కదా, అందుకనే సెలవులు కూడా చాలా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. ఒకేసారి 10 లీవులు వాడేస్తే సంవత్సరంలో మళ్ళీ ఇబ్బంది పడతాం కాబట్టి చాలా జాగ్రత్తగా అవసరానికి ఎన్ని అవసరమో అన్ని వాడుకుని మళ్ళీ వచ్చి డ్యూటీ చేసుకోవాలి. అలా మరలా వచ్చి డ్యూటీ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి 18 నుంచి 22 రోజులు డ్యూటీ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అయితే అఫీషియల్ పర్మిషన్ అనేది ఇస్తారు. ఈ గ్యాప్లో, ఈ డ్యూటీ చేస్తున్న గ్యాప్లో ఎంత ఖాళీ ఉంటుంది. మంచి ఉద్యోగం, భయపడుతున్నంత ఏముండదు. ఏంటంటే కొంతమంది ఫ్యామిలీకి దూరంగా ఉండాలి అనే కానీ ఇంత మంచి ఉద్యోగము ఎక్కడ ఉండదు. అఫీషియల్ పర్మిషన్ వెళ్ళొచ్చు. అనారోగ్యంతో ఎప్పుడన్నా ఇబ్బంది అయితే సిక్ లీవ్లు ఇస్తారు. లేదా ఈఎల్, సంవత్సరంలో మనకి ఈఎల్ ఉంటాయి, ఆ ఈఎల్ని మనం పర్మిషన్ తీసుకొని లెటర్ ద్వారా, లెటర్ పూర్వకంగా తీసుకొని ఖచ్చితంగా మళ్ళీ మనం ఆ ఈఎల్ కూడా వాడుకోవడం ఉంటుంది. మంచి సెలవులు ఉంటాయి, అఫీషియల్ పర్మిషన్ ఉంటుంది, మంచి రెస్ట్ ఉంటుంది, మంచి ఫిట్నెస్ ఉంటుంది. మనం ఫిజికల్గా కూడా వర్కౌట్ చేసుకోవడానికి, మంచి బాడీ ఫిజిక్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఒక APSPలో మాత్రమే ఉంటుంది. అలా 3 మంత్స్ సిటీలో అయితే చేసుకున్న తర్వాత వేరే కంపెనీ వచ్చి రిలీవ్ చేస్తుంది, మనం మళ్ళీ హెడ్ క్వార్టర్కి వస్తాం. అవుట్ పోస్ట్లో ఉన్నామనుకో, ఈ అవుట్ పోస్ట్లో ఉన్నందుకు 6 మంత్స్ ఉంటాం కదా, ఈ 6 మంత్స్ తర్వాత మళ్ళీ అక్కడికి వేరే కంపెనీ వచ్చి రిలీవ్ చేస్తుంది, మళ్ళీ మనం హెడ్ క్వార్టర్కి వెళ్ళొచ్చు, సిటీకి వెళ్ళొచ్చు, వేరే ప్లేస్కి అయితే మనం రీప్లేస్ అవుతాం. ఇలా మనం అవుట్ పోస్ట్లో APSP వాళ్ళు ఎవరైతే విధులు నిర్వర్తిస్తారో వాళ్ళకి గవర్నమెంట్ టీఏ కింద, ట్రావెలింగ్ అలవెన్స్ కింద టీఏ డైలీ ఎన్ని రోజులైతే మనం డ్యూటీ ఉంటామో అన్ని రోజులకి ప్రతి రోజుకి 300 రూపాయలు చెప్పిన మనకేమిస్తుందంటే టీఏ ఇస్తుంది 300 రూపాయలు ఒకరోజు మనం ట్రావెలింగ్ అలవెన్స్ కింద. అదే ఏజెన్సీ ఏరియాలో 6 మంత్ అని చెప్పుకున్నాం కదా, ఏజెన్సీలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో మనం ఉద్యోగం చేస్తే ఏఎన్ఎస్ ఇస్తారు. ఏఎన్ఎస్ అది కూడా 15% ఏఎన్ఎస్ ఇస్తారు దగ్గర దగ్గరగా. అది కూడా మంచిగానే అమౌంట్ పరంగా కూడా మంచిగా సెటిల్ అవ్వచ్చు. మీరు ఎక్కడైనా చూడండి, APSP వాళ్ళు సెటిల్ అయినట్టుగా మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళు సెటిల్ అవ్వరు. వీళ్ళు మంచిగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది APSP వాళ్ళకి చాలా బాగుంటుంది. కాబట్టి వీళ్ళకి టీఏ కింద ప్రతిరోజు 300 ఇస్తారు. డ్యూటీలో ఏఎన్ఎస్ ప్రాంతాల్లో ఏజెన్సీ ఏరియాలో డ్యూటీ చేస్తే ఏఎన్ఎస్ కింద 50% ఇస్తారు. ఈ విధంగా ఏపీఎస్పిలో మనం ఫ్యామిలీకి దూరంగా ఉంటాం అనడానికి ఏం లేదు. మనం అవసరానికి సెలవులు పెట్టుకుంటాం, ఒకవేళ అనారోగ్యం అయితే మెడికల్ లీవ్ వాడుకుంటాం, ఇంకా అత్యవసరం అయితే ఈఎల్ వాడుకుంటాం. 18 రోజులు నుంచి 22 రోజుల మధ్యలో మనకి అఫీషియల్ పర్మిషన్ వస్తుంది. ఇంకా బాగా చదువుకోవాలనుకున్న వాళ్ళకి 6 అవర్స్ రెస్ట్ వస్తుంది. ఈ రెస్ట్లో కంపల్సరీగా మంచిగా మనం గ్రూప్ 1, గ్రూప్ 2 ఇటువంటి ఎస్ఐ ఇంకేదైతే ఉద్యోగాలు ఉన్నాయో డిఎస్సి ఉద్యోగాలు, ఇంకా మంచి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో హయ్యర్ స్టడీస్, ఇటువంటి వాటిలో కూడా మంచి అవకాశం ఉన్నటువంటి ఒక వ్యవస్థ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ police. చాలామంది భయపడుతున్నారు. ఎందుకు భయపడతారు? చాలామంది ఉద్యోగాలు లేక, ఈ ఉద్యోగం కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంటెక్, బీటెక్, పీజీ చేసిన వాళ్ళు కూడా, ఎంటెక్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బయట ఉద్యోగాలు లేక చాలామంది స్వీపర్ ఉద్యోగాలు కూడా వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉన్నారు. దేవుడు మీకు అనుగ్రహించి మీ అర్హతను బట్టి మీకు మంచి ఉద్యోగాన్ని ఇచ్చారు. కాబట్టి భయపడవలసిన అవసరం ఏమో లేవుండదు. చాలా మంచిగా ఉంటుంది ఉద్యోగం, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉద్యోగం ఉంటుంది APSP ఉద్యోగం. ఈ విధంగా APSP ఉద్యోగం అనేది ఉంటుంది. ఒక కంపెనీ ఉంటుంది, కంపెనీలో 104 మంది సిబ్బంది ఉంటారు. ఆ కంపెనీలో మళ్ళీ 3 ప్లటూన్స్ ఉంటాయి. ప్లటూన్కి 14 గార్డు ఉంటుంది. 18 నుంచి 22 రోజులు డ్యూటీ చేస్తే పర్మిషన్ వస్తుంది. ఈ మధ్యలో ఎమర్జెన్సీ అయితే సెలవులు వాడుకోవచ్చు, ఇంకా అనారోగ్యంగా ఉంటే మెడికల్ లీవ్ వాడుకోవచ్చు. ఇంకా ఎమర్జెన్సీ అంటే సంవత్సరంలో మనకి ఈఎల్ ఉంటుంది.
అదే పిల్లలు పుడితే 2 టైమ్స్ లీవ్ ఇస్తారు. పిల్లలు పుడితే పెటర్నిటీ లీవ్, PL అంటాం. 2 టైమ్స్ ఇద్దరు పిల్లలకే గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి గొప్ప వ్యవస్థ APSP వ్యవస్థ. చాలామంది భర్తీ అయ్యారు, ఎక్కువ మంది సిబ్బంది భర్తీ అయ్యారు, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మీరైతే APSP గురించి భయపడవలసింది ఏం లేదు, చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వచ్చు, మంచి స్టడీ చేయొచ్చు, ఫిజికల్గా మంచి వర్కౌట్ చేయొచ్చు, మంచి రెస్ట్ దొరుకుద్ది, మంచిగా స్టడీ చేయొచ్చు. ఇంకా ఈ గ్యాప్లోనే పర్మిషన్ తీసుకుని ఏదైనా అవసరం ఉందంటే వెళ్ళి చూసుకుని రావచ్చు. ఈ గ్యాప్లో ఉన్న దగ్గర 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఫ్యామిలీ వాళ్ళు ఉంటే ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీని కలిసి రావచ్చు. ఇంత మంచిగా APSP వ్యవస్థనైతే మరి డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది APSPలో ఉన్నటువంటి ఒక కంపెనీ. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తారు. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అనేక మంచి వీడియోలు మీకోసం నేను చేస్తాను. Thank you, thank you for watching.